అడవి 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 మృగాలు ప్రేమతో కలిసి మెలసి ఉండు. అడవి మృగాలు ప్రేమతో కలిసి మెలసి ఉండు. గొప్ప మనసిని చూడురా ఎంత నీచముండు సోదరా, ఎంత నీచముండు. అడవి మృగాలు ప్రేమతో కలిసి మెలిసిండు. గొప్ప మనిషిని చూడురా ఎంత నీచముంటున్నాడు. అడవి మృగాలు అంటే జీవులు, పశువులు, పక్షులు కలిసి మెలిసి ఉంటాయి. కానీ మనిషి మనిషి అన్న కలిసి మెలిసి ఉంటలేడు. అంత హింసన, క్రోధాలు, కపటాలు అయిపోయింది. మరి ఎట్లా భక్తి కావాలా? అది కాదు, భక్తికి కావాలా తనువు మనసు వాచ శుద్ధి కావాలి. నువ్వు పూజలు చేసినా సరే చేయకున్నా సరే, తుకోజీ మహారాజు ఉన్న అన్నాడు కదా, సచ్ కామ్ కియా జిస్నే జగ్ మే, సచ్ కామ్ జిస్నే జగ్ ఉస్నే ప్రభు కా నామ్ లియా న లియా,
काम किया जग में जिसने नाम लिया, उसने प्रभु नाम लिया।
నామ్ లియా న లియా.
सच काम किया जग में जिसने, उसने प्रभु नाम लिया, उसने प्रभु नाम लिया।
తుకోజీ మహారాజు ఏమంటున్నాడు? సత్యమైన కర్మాలు ఎవడైతే చేస్తున్నాడో ఆడు దేవుని పేరు తలిచినా సరే తలకున్నా సరే, దేవుణ్ణి నమ్మినా సరే నమ్మకున్నా సరే, దేవుని పూజ చేసినా సరే చెయ్యకున్నా, అంత నిదానం వాళ్ళు మన కోసనకు రాతలు రాసిపోయిండు. కానీ ఇంకా మనది సూపాటి లేకుండా అయిపోయింది. ఎంత నిదానం చేయాలి. దేవుడు అన్న మాటనే కల్పన. మన దేవా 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 అనుకుంటా ఎటుకడైతే ఎటో పోతున్నాము.
ఇప్పటిదాకా ఓనికి దొరకలే పోయి దేవుడు. ఇట్లా అంటే మందికి లావే కోపాలు వస్తాయి. ఏం మాటలు ఈ గంగాదాస్ మహారాజ్ ఎప్పుడు దేవుడే లేదంటాడు. మరి నాతో మాట్లాడి పని, నాతో మాట్లాడిపోయావు. అందుకు దేవదేవయని ఉన్న లోకము ఆగము అయిపాయా, ఎవరికి దొరకకనే పాయా. దేవదేవయని దేవదేవయని ఉన్న లోకము ఆగము అయిపాయా, ఎవరికి దొరకకనే పాయా. దేవా దేవుడా దేవా దేవా అనుడే ఉన్నది కానీ ఇప్పటిదాకా ఓనికి దొరకలే పోయి. దొరికిందా ఎవరికన్నా? మాట్లాడిండ వంతున్నా అది దొరికిన వాటి అన్ని అందరూ ఉగ్గికూట కొడుతుండే అందరు. నాకెందుకు ఇట్లా చేసినావు, ఆయనకి ఎందుకు అట్లా చేసినావు అని అన్ని బతకలేకపోతుండే. అందుకు దేవుడు అన్న మాటనే, అరే దేవుడే దేవుడు, జీవుని ఇడతపెట్టి ఎక్కడే దేవుడు లేడు. ఈ మాట సంతులు చెప్తున్నారు, సాధులు సంతుల మాట ఇది సత్యమైన మాట నీవు అంటూ పరమేశ్వరయ్య కూడా అన్నాడు కదా, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వ మెరగాలు. దేవుని
కేవలము కేవలముగా బ్రతకాలంటే
ఆ కేవలముగా బతకాలంటే కృషి చేసుకునే తిరగాలు.
దేవుణ్ణి చూడాలంటే జీవతత్వమెరగాలి. కేవలముగా బ్రతకాలంటే.
అందరు సాధులు సంతులు పలికిన మాటనే ఉన్నది. ఏ సాధు సంతులే ఆకాశంలో దేవుడున్నాడు, కైలాసంలో దేవుడున్నాడు, వైకుంఠంలో దేవుడున్నాడు. ఏ సాధులు సంతులు పలకలే, అందరు పలికిలు నీ అల్లనే దేవుడు ఉన్నాడు. ఈ మాట ముమ్మాటికి సత్యము. పరమేశ్వరయ్య కూడా అన్నాడు, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వమే, జీవుని గుర్తు చేసుకో. మన జీవులకాయ మన చూపు లేదు, ఇడు కూడా నా పేర మంచి కదా, ఈయనతో నాకేం పని, నా దేవునితో నాకు పని ఉన్నది. నేను మా నా మీద కాలు చేతిలో మంచి కదా, ఈయనతో ఏమవుతుంది, నాకు ఆ దేవునితో పని. ఎక్కడున్న దేవుడు అదే తెలుస్తుంది.